చాలా అంటే చాలా రుచిగా ఎప్పుడైనా పచ్చిమిరపకాయలతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి. Hello friends, welcome to Andhra Kitchen. పచ్చిమిరపకాయలతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ముందుగా కొంచెం సన్నగా ఉన్న పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా మనం ఎంతైతే రెసిపీ అనేది తయారు చేసుకోవాలి అనుకుంటున్నామో అన్ని పచ్చిమిరపకాయలు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలకి ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పచ్చిమిరపకాయలన్నిటికీ ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల లోపలికి ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ నేను అర చెంచా వరకు ఉప్పు అనేది ఈ విధంగా పచ్చిమిరపకాయల పైన వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. ఈ రెసిపీ వచ్చేసి షిరిడి వెళ్ళినప్పుడు నాసిక్ దగ్గర ఏదో హోటల్లో ఈ విధంగా పచ్చిమిరపకాయలతో రెసిపీ అనేది తయారు చేసి పెట్టారు. దీన్ని మనం గోధుమ పిండి దోశ కాంబినేషన్గా తీసుకోవాలన్నమాట. ఈ రెండు కలిపి మాకు టిఫిన్లో ఇచ్చారండి. ఈ విధంగా ఉప్పు వేసుకొని కలుపుకున్న తర్వాత వీటిని ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఆవిరి పైన ఉడికించుకోవటానికి ఇక్కడ నేను ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఇడ్లీ ప్లేట్లో ఈ విధంగా పచ్చిమిరపకాయలు పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇక్కడ ఇప్పుడు గోధుమ పిండి కలుపుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకోండి. అలాగే ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతో పాటు మనం అర చెంచా వరకు పంచదార కూడా వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ గోధుమ పిండి దోశలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కంపల్సరీగా వేసుకోవాలండి. ఈ విధంగా పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తగినన్ని నీళ్లు పోసుకుంటూ మనం గోధుమ పిండిని దోశ పిండి మాదిరిగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుని మనం దోశలాగా వేసుకోవటమేనండి. మీరు ఇక్కడ కావాలంటే పచ్చిమిరపకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పిండిలో వేసుకోవచ్చు. నేను ఎందుకు వేసుకోలేదంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చితో రెసిపీ అనేది తయారు చేసుకున్నాం కదా ఇందులోకి కాంబినేషన్గా, కాబట్టి నేను పచ్చిమిరపకాయలు వేయలేదండి. ఈ విధంగా ఈ దోశని రెండో వైపులా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవటమే.
దోశ వేసుకున్నాం కదండి, పచ్చిమిరపకాయలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు వీటిని రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో వీటితో చూద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి కొంచెం నూనె వేసుకోండి. నూనెలోకి ఆవాలు పావు చెంచా, జీలకర్ర పావు చెంచా వేసుకొని సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం సేపు వేయించుకోవాలి. వేగిన తర్వాత మనం ఉడికించుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఇవి అసలు మంట ఉండవు. ఉప్పు వేసుకొని ఉడికించుకున్నాం కదా, ఉప్పు ఉప్పుగా భలే ఉంటాయండి. తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి మసాలాల కోసం పసుపు, అలాగే ఇంగువ వేసుకోవాలి. కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత గరం మసాలా వేసుకోవాలి. పావు చెంచా గరం మసాలా, అలాగే పావు చెంచా వరకు జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒకటిన్నర చెంచా వరకు పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకునేసరికి ఇంకా అసలు మనకు ఆ మంట అనేది అసలు పోతుంది, ఉండదు, చాలా కమ్మగా ఉంటుంది. ఈ పెరుగు మొత్తం పచ్చిమిరపకాయలకి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు ఇంకొంచెం ఉప్పు వేసుకోండి, చాలు. ఈ విధంగా ఉడికించుకుంటే చాలు, మనకి పచ్చిమిరపకాయలతో రెసిపీ అనేది రెడీ అయిపోయినట్లే. ఈ గోధుమ పిండి దోశలోకి పచ్చిమిరపకాయల రెసిపీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. మరి మీ అందరికీ ఈ పచ్చిమిరపకాయల రెసిపీ వీడియో దోశ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.